Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో దేవుని స్తుతించుటకు, ప్రార్థించుటకు దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము ఒక మరొక పరిశుద్ధ దినంలో మనం ప్రవేశించాము కదా. మరొక నూతన వారంలోనికి కూడా మనం ప్రవేశించాము. చూస్తుండగానే జూన్ నెల అప్పుడే మూడు వారాలు గడిచిపోతున్నది. ఎంత అద్భుతంగా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు, అనేక విధాలుగా మనల్ని కాపాడుతున్నాడు. మరి తన యొక్క కాపుదలలో మనల్ని మన తన చేతిలో ఉంచుకొని కాపాడుతున్న విధానాన్ని బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము మనమంతా కూడా కుటుంబంగా సంతోషంగా దేవుని సన్నిధికి చేరి దేవుని ఆరాధించే కృప దేవుడు మనకి ఇవ్వాలని మనమందరం కూడా ప్రార్థిద్దాం. రా గత రాత్రంతా కూడా దేవుడు కాపాడాడు కదా, అందుని బట్టి కూడా దేవునికి స్తోత్రములు. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనము. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటివారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. ఈ మాటలు ఎంత గొప్పగా విశ్వాసము అనేది ఎంత అద్భుతంగా అతనిలో ఉన్నది, విశ్వాసం అనేది అతనిలో ఎంతగా ఉన్నది అన్న విషయము మరి హెబ్రీ గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. అంతకు ముందుగానే ఆయన రాసినటువంటి మాట ఏంటంటే, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యము. ఈ పదకొండవ అధ్యాయం అంతట్లో కూడా మనకు విశ్వాస వీరులు కనిపిస్తారు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విశ్వాస వీరులు ఏ విధంగా తమ జీవితాలలో విశ్వాసమును బట్టి కార్యములు జరిగించారో అన్నది జరుగు చెప్పబడుతూ ఉన్నది. అయితే ఇక్కడ విశ్వాసమును బట్టి నోవహు చేసినటువంటి గొప్ప క్రియ చాలా అద్భుతమైనటువంటిది. ఇది చాలా అద్భుతం. ఎందుకంటే మరి మన జీవితాలలో ఇంత అద్భుతమైనటువంటి విశ్వాసం కలిగి ఉండడం అనేది చాలా మరి అది దేవుని యొక్క కృపచేతనే. ఎవరైనా సరే విశ్వాసం కలిగి ఉన్నారంటే కూడా అది దేవుని కృపనే. దేవుడే మనకి ఇవ్వాలి విశ్వాసం. అందుకే మనం ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రభువా నాకు విశ్వాసమే, నాకు అపనమ్మకం అనేది లేకుండా చేయి, నాలో విశ్వాసం అధికం చేయమని మనం రోజు ప్రార్థన చేస్తూ ఉండాలి. విశ్వాసం కలిగి ఉండడానికి మనం నిత్యము దేవుని గ్రంథం చదువుతూ బైబిల్ గ్రంథంలో రాయబడిన ఈ విశ్వాస వీరుల గురించి చదివినట్లయితే వారి యొక్క విశ్వాసాన్ని బట్టి మనం కూడా ధైర్యం తెచ్చుకోవాలి. మనం కూడా ప్రోత్సహించబడి చక్కగా విశ్వాసాన్ని మనం కూడా మ్యాన్ప్లే అంటే మనం కూడా ప్రదర్శించ ప్రదర్శించుకోవాలి, మనం కూడా దాన్ని ఆచరించుకోవాలి. మన జీవితంలో కూడా విశ్వాసంతో కూడిన క్రియలు ఉండాలి అంటే మనము దేవుని పైన ఆధారపడి విశ్వసిస్తే, ఆయన పైన విశ్వసిస్తే, ఆయనను విశ్వసించినట్లయితే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మరి నోవహు జీవితంలో చూడండి, నోవహు మరి ఆరవ ఆదికాండం ఆరవ అధ్యాయంలో నుంచి మనం చూసినట్లయితే నోవహు యొక్క విశ్వాసం గురించి మనం చూస్తాం. ఆ తరం ఎలా ఉందంట, భయంకరమైన తరము. ఆ తరములో భయంకరమైనటువంటి మనుషులు ఉన్నారు. చాలా భయంకరమైన పాపం జరుగుతుంది. దేవునికి చాలా అవిధేయత కలిగి ఉన్నారు. అలాంటి పరిస్థితులలో దేవుడు అనుకున్నాడు, వీళ్ళను సృష్టించడం నేను చాలా తప్పు చేసిన, వీళ్ళని సృష్టించి వీళ్ళందరూ ఉండకూడదు, కాబట్టి వీళ్ళనందరినీ కూడా నేను నశింపజేస్తాను, ఒక జల ప్రళయం రప్పిస్తాను అనుకున్నాడు. అనుకుని ఆ మాటలే నోవహుతో చెప్పాడు. నోవహు ఆ తరంలో ఎలాంటి వాడంట, భక్తిపరుడై ఉన్నాడు. నోవహు అనే వ్యక్తి ఆ తరంలో యెహోవా దృష్టి యందు కృప పొందినవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు అతనిని ఎన్నుకున్నాడు. దేవుడు ఏం చేశాడంటే, ఈ నరులందరినీ నేను సృష్టించాను, నేను చాలా తప్పు చేశాను అని సంతాపం నుండి ఆయన హృదయంలో నొచ్చుకున్నాడట. నొచ్చుకుని నేను వీరిని నాశనం చేస్తాను అనుకున్నాడు. కాబట్టి నోవహుతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ కాలంలో మరి చక్కగా దేవుడు వారితో మాట్లాడేవాడు కదా. నోవహుతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో వారి అంతం వచ్చింది, ఎందుకంటే భూమి అంతా కూడా బలాత్కారంతో నిండి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ భయంకరమైన పాపపు జీవితం జీవిస్తున్నటువంటి ఈ ప్రజలంతా కూడా నేను నశింపజేస్తాను. అయితే నిన్ను మాత్రం నేను రక్షిస్తాను, నీవును నీ ఇంటి వారు కూడా రక్షించబడతారు. నువ్వేం చేయాలంటే చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకునుము అని చెప్పి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలని అంతా బాగా చాలా క్లియర్గా మంచి ప్రణాళిక వేసి దేవుడు ఆ నోవహుతో చెప్పడం జరిగింది. ఎంత అద్భుతం కదా దేవుని యొక్క ప్రణాళిక, నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం దేవుని పైన ఆధారపడితే ఆయన ఇచ్చే ప్రణాళిక, ఆయన మనకు చూపించే ప్రణాళిక చాలా అద్భుతంగా ఉంటుంది. మనము అది గమనించుకొని అది నిజంగా ఎవరైతే రుచి చూసి ఎరిగినటువంటి వారైతేనే దానిని గ్రహించగలుగుతారు. మరి దేవుడు ఎంత మరి గొప్పగా ఓడను ఏ విధంగా తయారు చేయాలి, ఎన్ని అంతస్తులు ఉండాలి, ఏ విధంగా దాంట్లో మరి నువ్వు ఉండాలి, మరి అనేక ప్రతి జీవరాశిని కూడా రెండు అంటే జతలు జతలుగా వాళ్ళని ఏ విధంగా ఆ ఓడలో ఉంచుకోవాలి, వాటికి కావాల్సిన ఆహారం ఎలా సమకూర్చుకోవాలి, నీకు నీ భార్యకు నీ పిల్లలకు ఎలా సమకూర్చుకోవాలి అంతా కూడా చాలా క్లియర్గా చెప్తున్నాడు. పైగా ఆయన చెప్తున్నాడు, నేనే జీవవాయువు గల సమస్త శరీరాలను ఆకాశం క్రింద ఉండకుండా నాశనం చేయుటకు భూమి మీదకి జల ప్రవాహము రప్పించుచున్నాను అని చెప్పాడు. అంటే అసలు జల ప్రవాహం ఏంటి, అసలు ఎట్లా వస్తుంది అది, ఆ జలం ఏంటి అంటే వాళ్ళకు తెలుసు, ఇట్లా నదులు ముందుగానే దేవుడు సృష్టించి పెట్టాడు. కానీ ఈ జల ప్రవాహం అంటే అంత గొప్పగా వచ్చే ఆ జల ప్రవాహము ఏ విధంగా ఉంటుంది అనేది అతనికి అసలు అర్థం కాలేదు. మళ్ళీ వర్షం కురిపిస్తానన్నాడు. పైగా ఆయన అంటున్నాడు, నలభై పగళ్ళు నలభై రాత్రులు భూమి మీద వర్షం కురిపిస్తానంటున్నాడు. అంతవరకు అసలు వర్షం అనేదే లేదు భూమి మీద. భూమి మీద వర్షం లేకుండానే దేవుడు ఆవిరి అంటే భూమి లోపలి నుంచి తేమను ఇలా బయటకు తీసుకురావడం ద్వారా ప్రతి చెట్టు కూడా చక్కగా బ్రతుకుతూ ఉన్నది. మరి అంత గొప్పగా దేవుడు చేస్తున్నాడు, వర్షం అనేది లేదు. మరి ఇప్పుడు వర్షం కురుస్తుందంటే ఆ వర్షం ఎలా ఉంటుందో నోవహుకు తెలీదు. మరి ఎలాగా వర్షం కురుస్తుంది, జలప్రవాహం వస్తుంది, ఒక ప్రళయం జల ప్రళయం లాగా వస్తుంది అని అంటే తను ఎలా నమ్మాలి? తను ఎప్పుడు చూడలేదే, నేను ఎప్పుడు చూడలేదు కదా, ఎలాగ ప్రభువా అని అలా అనలేదు నోవహు. దేవుడు ఏం చెప్పాడో అది చేశాడు అంతే. అందుకే ఇక్కడ రాయబడిన ప్రకారము అతడు భయభక్తులు గలవాడై, దేవుని పట్ల భయభక్తులు గలవాడై అతడు అత అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరింపబడ్డాడు. నిజమే, అంతవరకు అతడు ఎప్పుడు వర్షాన్ని చూడలేదు, జల ప్రవాహం అలా జల ప్రళయంలాగా రావడం ఎప్పుడు చూడలేదు, అలాంటి స్థితి చూడలేదు. కానీ నమ్మాడు. చూ చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు కదా, అదేవిధంగా అతడు నమ్మాడు. నమ్మి ఆ దేవుడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా ఒక ఓడను సిద్ధపరచుకున్నాడు. ఎందుకంటే తన కొరకు, తన ఇంటి వారి కొరకు, తన కొరకు, తన ఇంటి వారి కొరకు, వారి రక్షణ కొరకు, అంటే వారు ఆ జల ప్రళయం నుంచి రక్షించబడుట కొరకు ఆ విధంగా అతడు తయారు చేసుకున్నాడు. ఎంత కష్టపడ్డారో, దాదాపు వన్ ట్వంటీ ఇయర్స్ కష్టపడ్డారంట. అంతవరకు కూడా అసలు వర్షం సూచన లేదు, వాళ్ళకి ఏ విధమైనటువంటి హెచ్చరిక అంటే వాతావరణంలో మార్పు కానీ ఏమీ లేదనమాట. వాళ్ళకి అస్సలు తెలీదు, అతనికి అస్సలు ఐడియా కూడా లేదు నోవహు గారికి. అయితే అతడు మాత్రం భయభక్తులతో దేవుడు ఏం చెప్పాడో అది చేశాడు. ఇది ఎలా సాధ్యమైంది, ఎందుకు సాధ్యమైందంటే నోవహు దేవుణ్ణి విశ్వసించాడు. నోవహు దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడు గనుకనే దీనిని చేయగలిగాడు. అతడు తన శక్తియుక్తులను, తన యొక్క వ్యయ ప్రయాసలను అంతటిని కూడా ఓర్చి తన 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 కొరకు, తన ఇంటి వారి కొరకు, ఆ జంతువులన్నిటి కొరకు అనేక ప్లాంట్స్ కూడా ఆమె నోవహు గారి భార్య దాచారట. అంటే ఆ దీంట్లో ఆ నౌకలో, ఆ ఓడలో ఆమె అనేక రేర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఆమె తీసుకొచ్చారు అని చెప్తారు. ఆ విధంగా మరి వారు ఆ విధంగా చేయడానికి చాలా సమయం, అన్ని సంవత్సరాలు పట్టింది కదా. ఆ సమయంలో అందరూ అడుగుతున్నారు, నువ్వేమయ్యా పిచ్చివాడివా, నువ్వేంటి ఇలా చేస్తున్నావు, అసలు ఇదేంటి, ఎందుకు చేస్తున్నావు, ఇది ఎందుకు ఉపయోగము అని అడిగినప్పుడు జల ప్రళయం వస్తుందంట, దేవుడు చెప్పాడు, వర్షం కురుస్తుందంట, మనమంతా కొట్టుకుపోతామంట, ఎవరైతే దేవుని రక్షణ అంటే రక్షణ పొందుకుంటారో, దే ఈ ఓడలోకి వస్తారో వారంతా రక్షించబడతారు అని చెప్పినప్పుడు వారంతా కూడా నువ్వు పిచ్చివాడివని అతన్ని చూసి నవ్వి ఉంటారు, అతన్ని ఎగతాళి చేసి ఉంటారు, హేళన చేసి ఉంటారు. అయినా కూడా అతని యొక్క విశ్వాసం చెక్కు చెదరలేదు. అన్ని సంవత్సరాల పాటు అతడు ఓడను తయారు చేసినంత కాలము కూడా అతడు ఎన్ని శోధనలు ఎదుర్కొన్నాడో, ఎన్ని బాధలు పొందాడో మనకు తెలియదు. ఎంతగా మరి అవమానించబడ్డాడో, నిందించబడ్డాడో, ఎంతగా అతను హేళనకు గురయ్యాడో మనకు తెలియదు. కానీ అతడు సువార్త చెప్పక మానలేదు, అందరికీ చెప్తూనే వచ్చాడు, ఎవరు అడిగినా చెప్తూనే వచ్చాడు. ఇదిగో నేను దేవుడు చెప్పాడు ఈ విధంగా చేయమని, మరి మనము మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ ఈ ఓడ దేవుడు చెప్పినట్లుగా చేస్తున్నాను, ఇందులోకి ఎవరు వస్తారో వారు రక్షించబడతారు అని చెప్పినప్పుడు మరి చాలామంది విన అంటే చ ఎవరూ వినలేదు, కే వీళ్ళ వీళ్ళ కుటుంబం తప్ప. మరి నోవహు భార్య, ఆమె వారి కుమారులు, వారి భార్యలు వారంతా కూడా ఎంతో కష్టపడ్డారు ఆ ఓడ తయారు చేయడానికి. వారంతా తమ యొక్క విధులను తాము కూడా తమ వంతు సహకారాన్ని అందించి ఆ ఓడను సక్సెస్ఫుల్గా నిర్మించారు. నిర్మించిన తర్వాత దేవుడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగానే జతలు జతలుగా అన్ని జంతువులను వాళ్ళ లోపలికి ప్రవేశింపజేశాడు. అది ఈజీనా? ఎవరైనా ఒక వ్యక్తి అన్ని రకాల జంతువులు ఉన్నాయి అప్పటికే, భయ చాలా లెక్కలేనన్ని జాతులు ఉన్నాయి. అన్ని జాతులలో నుంచి కూడా రెండు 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 రెండుగా తీసుకొని వచ్చి ఆ ఓడలో ప్రవేశింపజేయాలంటే ఆయనకు సాధ్యం అవుతుందా? కాదు. అయితే దేవుడు చేశాడు, దేవుడే పంపించాడు వాటిని, దేవుడే జతలు జతలుగా ఆ ఓడలోకి పంపించాడు. ఆ తర్వాత వాటికి కావాల్సిన ఆహారం అంతా కూడా సిద్ధపరిచి పెట్టారు. నోవహు భార్య, నోవహు పిల్లలు, నోవహు వీరందరూ కలిసి దానిని పని ఆ పని చేశారు. కలిసి కట్టుగా ఆ పనిని చేశారు.
ఆ భయభక్తులు కలిగినటువంటి నోవహు తాను మాత్రమే భయభక్తులు కలిగి ఉండలేదు, కానీ తన యొక్క కుటుంబాన్ని కూడా భయభక్తులతో ఉంచుకున్నాడు. తను ఒక గొప్ప యజమానుడు. అందుకే అతని భార్య అతని మాట విన్నది, అతని కుమారులు అతని మాట విన్నారు, అతని కోడళ్ళు అతని మాట విన్నారు. అందరూ కూడా కలిసికట్టుగా మరి పని చేశారు. దేవునికి భయభక్తులు కలిగి ఉన్నారు. దేవుని మాటను జవదాటలేదు. ఎంతో విధేయత చూపించారు. ఇది ఒక మంచి కుటుంబము, గొప్ప కుటుంబము. ఇలాంటి కుటుంబాలు కలిగి మనం కూడా ఉండాలి. మన కుటుంబంలో కూడా మనము మాత్రమే కాకుండా మన కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో చేరాలి, దేవుని సన్నిధిలో ఆరాధించాలి. దేవునిని మనము నిత్యము కనపరుస్తూ, కీర్తిస్తూ, ఆయనను స్తుతిస్తూ ఉండాలి. అంతేకాదు, మరి యజమానుడన్నవాడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆ కుటుంబం అంతా కూడా రక్షించబడుతుంది. నీవును నీ ఇంటి వారును అని దేవుడు చెప్పాడు. మరి పౌలు గారు కూడా ఆ జైలు అధికారితో అదే మాట చెప్తున్నాడు, నీవును నీ ఇంటి వారును రక్షించబడతారు ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తును మనం అంగీకరిస్తామో. ఆ విధమైనటువంటి గొప్ప కృప దేవుడు మనకిచ్చాడు. ఆ ఉచితమైన కృపచేతనే మనం రక్షించబడుతున్నాం. మరి నోవహు కూడా తన యొక్క కుటుంబాన్ని ఒక చక్కటి కుటుంబంగా, నిజమైన విశ్వాసమైన విశ్వాసులైనటువంటి కుటుంబంగా తన కుటుంబాన్ని తీర్చిదిద్దుకున్నాడు. ఎంత గొప్ప ఆదర్శవంతమైన కుటుంబం కదా. నోవహు యొక్క విశ్వాసం ఎంత స్థిరమైనది అంటే, దేవుడు చెప్పాడు కనుక ఇది ఏదో జరుగుతుంది కాబట్టి నేను ఇది చేయాలి, దేవుడు చెప్పినట్లు చేయాలి అన్న ఒక అచంచలమైన విశ్వాసంతోనే అతడు దేవుడు చెప్పినట్లుగానే చేశాడు. చెప్పిన తర్వాత అతడు ఎలాంటి డౌట్స్ ప్రతిదా ఏ దానికి కూడా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేయలేదు, ఏ విధంగా క్రిటిసైజ్ చేయలేదు. ఇదేలాగా అవుతుంది ప్రభా, అదేలా నేను ఎప్పుడు చూడలేదే, ఎప్పుడు వర్షాన్ని నేను చూడలేదే, జలప్రవాహం అంటే ఏంటి నాకు తెలియదే, ఈ మాటలు కూడా ఆయన ఎప్పుడు మాట్లాడలేదు. దేవుడు చెప్పాడు, తను చేశాడు, అంతే. ఏమాత్రము ఆయన ఏమాత్రము డౌట్ అనేది కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా అతడు చేయగలిగాడు. అలాంటి అలాంటి నిశ్చయమైనటువంటి నిశ్చలమైనటువంటి విశ్వాసము మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనం ప్రార్థన చేద్దాం. ఆయన ఎంతో విధేయత చూపించాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందంటే, మరి తను ఎప్పుడైతే ఆ ఓడ సిద్ధమైందో, మరి జంతువులన్నీ లోపలికి వెళ్ళాయో, ఏడు దినముల తర్వాత వర్షం ప్రారంభమైంది. అంటే బహుశా దేవుడు వెయిట్ చేశాడు. ఓడ సిద్ధమైంది, అందరూ లోపలికి వచ్చారు. మరి నోవహు తన కుటుంబం అంతా కూడా లోపలికి వచ్చారు. కానీ దేవుడు వెయిట్ చేశాడు ఏడు రోజుల పాటు. అప్పుడైనా ఎవరైనా లోపలికి వస్తారేమో, అప్పుడైనా ఎవరైనా ఆ ఓడలోనికి రాగలుగుతారేమో, విశ్వాసంతో, ఏ భయంతోనో దేనితోనన్నా. కానీ ఎవ్వరూ రాలేదు. అందరూ వారిని చూసి ఎగతాళి చేసిన వారే. అయితే ఏడు రోజులైన తర్వాత వర్షం స్టార్ట్ అయినప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ ఓడను మూసివేశాడు. ఆ ఓడ తలుపును మూసివేశాడు. అంటే ఇది ఇంకెవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. ఈ నోవహు తయారు చేసినటువంటి ఓడ నోవహు తయారు చేశాడు. కానీ ఆ ఓడ ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. చూసారా, దేవుని చేత మనం ఎప్పుడైతే దేవునికి భయభక్తులు కలిగి దేవుడు చెప్పినట్లుగా మనం నడుచుకుంటామో మన జీవితం కూడా, మన జీవితము అనే నౌక కూడా దేవుని చేతిలో ఉంటుంది. అది కూడా రక్షణ అనేటువంటి ఒక గొప్ప ఓడగా ఉంటుంది. ఆ ఓడలో మనము ఎంతో సురక్షితంగా ఉంటాము. ఆ ఓడలో మనము ఎంతో నెమ్మదిగా ఉంటాము. అసలు ఏ భయము ఉండదు. ఎందుకంటే దేవుని చేతిలో ఉన్నాం మనం. మరి ఆయనే ఆ ఓడ తలుపుని మూసివేశాడు. తిరిగి ఎప్పుడు తెరుస్తాడు? మనం క్షేమంగా బయటికి వచ్చే వరకు మనము ఆ ఓడలో ఉంటాము. ఆ ఓడలో ఉన్నందువల్ల వాళ్ళు ఆ జల ప్రళయం నుంచి తప్పించుకున్నారు. అయితే ఎవరైతే లోపలికి రాలేదో, ఎవరైతే ఆ మాట వినలేదో, ఎవరైతే నమ్మలేదో వారందరూ కూడా ఆ జల ప్రవాహంలో కొట్టుకొని పోయారు. ఒక్కడు కూడా మిగలలేదు. ఎంత భయంకరమైన జలప్రళయం అది. చాలా ఎత్తు, ఎన్నో అడుగుల ఎత్తుకు ఆ ప్రవాహం అలా వచ్చేసి పర్వతములన్నీ మునిగి మునిగిపోయాయి. అంత గొప్ప ప్రళయం వచ్చేసింది. అంత గొప్ప ప్రవాహము భూమి మీదికి రావడం, అప్పుడు అది మొదలన్నమాట వాళ్ళకి చూడడం. ఆ వర్షం కురిసింది. వర్షం మాత్రమే కాదు, ఆకాశం నుంచి వర్షం కురిసింది. అదే ఫస్ట్ టైం వాళ్ళంతా వర్షం చూడడం. అదేవిధంగా నేలలో నుంచి కూడా తూములు తెరవబడ్డాయంట. నేలలో నుంచి కూడా నీళ్ళు అలా ఉబికి వచ్చేసాయి. ఆ విధంగా పెద్ద గొప్ప ప్రళయం వచ్చేసి అందరూ కూడా కొట్టుకుపోయారు. మరి నోవహు దేవుని నమ్మాడు కనుక అతడు అతని కుటుంబం అంతా కూడా రక్షించబడ్డారు. మరి మనము ఇది ఎలాగ జరిగింది, తాను ఎలాగ రక్షించబడ్డాడంటే దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారానే. మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనము రక్షించబడతాము. మన కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా రక్షించబడతారు. మనము ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తాము. కుటుంబంలో ఒక సంతోషకరమైన విశ్వాసభరితమైన జీవితం మనం జీవిస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా రక్షించబడతారు. మన జీవితాలు దేవుని చేతిలో ఉంటాయి కనుక మనం భయం లేకుండా ఉండగలుగుతాము. దేవుని చేతిలో మన జీవితాలను పెట్టుకున్నట్లయితే ఒక ఆ ఓడను దేవుడు ఏ విధంగా తన తన చేతులలో ఉంచుకొని, తన ఆధీనంలో ఉంచుకొని ఏ విధంగా నడిపించాడో ఆ విధంగానే ఆయన మనల్ని నడిపిస్తాడు. అలాంటి ఆ విధంగా మనల్ని మనం దేవునికి సమర్పించుకొని అర్పించుకొని ఆయన ఆయన చేతి క్రింద మనం దీన మనస్కులమై ఎప్పుడైతే ఉండగలుగుతామో అప్పుడే మనము నిజమైనటువంటి రక్షణ పొందుకోగలుగుతాము. నిజమైన ధైర్యము మనకు ఉంటుంది, నిజమైన శాంతి సమాధానాలు ఉంటాయి. మరి ఏ ఏ పరిస్థితి కూడా మనము భయపడే పరిస్థితి ఉండదు. అందుకే మనం విశ్వాసంతో ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ఈ దినాన నీ పరిస్థితి ఎలా ఉందో, ఒకవేళ చుట్టూ ఆ ప్రళయం లాంటి పరిస్థితి ఉందా, నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టుకో. చుట్టూ భయంకరమైన సమస్యలతో ఉన్నావా, నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టు. నీ చుట్టూ ఎన్ని సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, మరి కుటుంబంలో కలతలు, మరి లేకపోతే మరి చుట్టూ ఉన్నటువంటి అనేక ఇతర సమస్యలు, అవమానాలు, నిందలు ఏ ఉన్నప్పటికీ కూడా అవన్నీ దేవుని చేతిలో పెట్టి నీవు నిన్ను నీవు దేవుని చేతికి అప్పగించుకో. దేవుని చేతిలో నువ్వు ఉంటే నీకు ఇలాంటివన్నీ నీ పైన ఏమాత్రం పనిచేయవు. నీ జీవితము ఎంతో ధైర్యంగా ఉంటుంది, సుభిక్షంగా నువ్వు ఉండగలుగుతావు, నువ్వు ఎంతో నెమ్మదిగా ఉండగలుగుతావు. మరి ఆనుకొని దేవుని దేవునిని ఆనుకొని ఒక ప్రశాంతమైన జీవితము జీవించగలుగుతావు. అలాంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. విశ్వాసం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. విశ్వాస భరితమైన జీవితం కలిగి నీవును నీ ఇంటి వారును, నేనును నా ఇంటి వారును రక్షణ కలిగి మనం సంతోషంగా జీవించదుం గాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీవు గొప్ప దేవుడు నాయన, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. నీ ప్రణాళికలు ఎంతో ఉన్నతమైనవి ప్రభా నాయన. మాకు ఊహించడానికి కూడా అస్సలు చేత కాదు తండ్రి. ఉన్నతమైనవి ప్రభా. మా మార్గములు కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటాయి, కానీ నీ మార్గములు నీ తలంపులు మా పట్ల ఎంతో ఉన్నతంగా ఉంటాయి. మాకు తెలియక మేము ఎన్నోసార్లు మాకు తోచినదే మంచిది అని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభా, విశ్వాసంతో నీవిచ్చినటువంటి హెచ్చరికను మేము అంగీకరించినట్లయితే, నీవు చేసిన సూచనలను మేము అంగీకరించి మేము చూడని సంగతులను కూడా మేము నమ్మగలిగినటువంటి స్థితికి మేము రాగలిగితే నిజంగా ప్రభా మేము ఎంతో ధైర్యంగా నీ చేతులలో జీవించగలము. ప్రభా, మా జీవితాలను ఒక చక్కటి ఓడగా చేసుకొని ఆ ఓడలో తండ్రి మమ్మల్ని మేము ఉంచుకొని ప్రభా నీ చేతులలో ఆ ఓడను పెట్టుకోవడానికి మాకు సహాయం చేయండి. రక్షణ ఓడలో మమ్మల్ని ఉంచుకోనండి దేవా, నీ చేతిలో ఆ ఓడను ఉంచుకోమని ప్రార్థిస్తున్నాము. మేమును మా కుటుంబం వారును, నేనును నా కుటుంబం వారును, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా తమ తమ కుటుంబాలతో నీ సన్నిధిలో ఆరాధించే కృపను ప్రభా, నీ బిడ్డలుగా జీవించే కృపను, విశ్వాసంతో జీవించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. నోవహు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నాడో అలాంటి విశ్వాసమును మాకు అనుగ్రహించండి. అచంచలమైన విశ్వాసము మా ప్రభా, నీ యొక్క మాటను జవదాటని విశ్వాసము, నీకు విధేయత చూపించే విశ్వాసము, అనవసరమైన సందేహాలు లేకుండా నిన్ను విశ్వసించే అలాంటి విశ్వాసము మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాలంలో నిన్ను ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దేవా, ఈ దినము పునరుత్థాన దినం. గడిచిన రాత్రి అంతా మమ్మల్ని కాపాడి క్షేమంగా మమ్మల్ని ఉదయకాలం నిద్ర లేపి ఉన్నారు తండ్రి. మేము అందరం కూడా కలిసి కుటుంబ సమేతంగా నీ సన్నిధిలో చేరి ఆరాధించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయగలిగిన దేవా, కృపగలిగిన దేవా, అద్భుతములు చేయ దేవా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. మా తండ్రి దేవా, ఈ దినము చర్చిలో అందరూ కూడా కలిసి సంతోషంగా నీ యొక్క వాక్యమును విని సంతోషించే భాగ్యం దయచేయండి. నీ సమాధానం పొందుకునే భాగ్యం దయచేయండి. మా తండ్రి దేవా, నీ వాక్యం ద్వారా మేము అనేకమైన వాగ్దానాలు పొందుకునే భాగ్యం దయచేయండి నాయన. మా ప్రభా, ప్రపంచమంతటా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా ప్రతి చోట కూడా నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యమును జరిగించండి. నిన్నెరగని ప్రజలందరూ కూడా నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి. ఎవరెవరైతే నీకు దూరంగా ఉన్నారో, ఎవరెవరైతే నిన్ను ఇంకా అంగీకరించలేదో, ఎవరెవరైతే కఠిన హృదయులై ఉన్నారో వారందరినీ ప్రభా దయ ఉంచండి. వారి పట్ల నీ యొక్క కృపను చూపించి వారి హృదయాలను తెరవండి నాయన, వారి మనసులను తెరవండి తండ్రి. వారి మనోనేత్రాలను వెలిగించి ప్రభా నీ యొక్క సిలువ విలువను తెలుసుకొనగలిగే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకు సమస్తము సాధ్యం నాయన. మరి మనుషులంగా మేము కేవలం ప్రార్థించగలం, కానీ వాళ్ళకు మార్పు అనేది నీవు మాత్రమే తీసుకురాగలవు. మారు మనసునివ్వగలవు, నూతన మనసు పుట్టించగలవు, నూతన హృదయాన్ని పెట్టగలవు, నూతన స్వభావాన్ని పెట్టగలవు. దేవా, రాతి గుండెను తీసివేసి మాంసగుండెను పెట్టగలిగిన గొప్ప దేవుడు నీవే. ప్రతి ప్రతి ఒక్కరి జీవితాన్ని ఎవరైతే నిన్ను అంగీకరించలేదో వారిని నీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి పాపం నిన్ను ఒప్పుకుంటున్నాం నాయన. దయవుంచి క్షమించండి తండ్రి. ప్రభా, వారి పట్ల నీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది వ్యసనాలకు గురైనటువంటి వారు ఉన్నారు. వారికి యేసు నామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ఈ సమయంలో చర్చికి రాలేని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్ర బట్టి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న కష్టాలు, వారికి ఉన్న బాధలు, వారికి ఉన్న వ్యాధులు నాయన, వాటి వల్ల ప్రభా వారు నీ చెంతకు రాలేకపోతున్నారేమో తండ్రి, దయ ఉంచండి. ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. ఈ సమయంలో అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎంత భయంకరమైన స్టేజెస్లో ఉన్నారో ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు, వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం నాయన. దేవా ప్రభా, మీరు అద్భుతములు చేయ దేవుడు, స్వస్థపరిచే దేవుడు నాయన. మా ప్రభా, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి, లేవనెత్తండి. పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక మా ప్రభా తండ్రి. ప్రతి హృదయ గుండె కండరాలు బలపరచబడునుగాక.
లంగ్స్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, బ్రెయిన్లో ఎలాంటి సమస్యలు లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. కండరములలో బలం అనుగ్రహించండి, నరములలో బలం అనుగ్రహించండి. దేవా ప్రభా, ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. డైజెస్టివ్ సిస్టమ్ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. దేవా, మీరు ప్రేమ కలిగిన దేవుడు నాయన, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడు తండ్రి. మరి ఆ కుటుంబ ధైర్యం అనుగ్రహించండి. దేవా ప్రభా, ఆదరణ అనుగ్రహించమని, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ సమయంలో మరి ఆరాధనలో చేరి నిన్ను ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. అనేక మంది తమకున్నటువంటి సమస్యలన్నీ సన్నిధిలో విన్నవించుకుంటుండగా వారి సమస్యలన్నింటినీ కూడా నాయన తొలగించమని ప్రార్థిస్తున్నాము. దేవా, వారికి అందరికీ నెమ్మదిని, సమాధానం అనుగ్రహించండి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. మనస్పర్ధలు అనేటివి లేకుండా చేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి కుటుంబము విశ్వాస కుటుంబంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతమంది వివాహం కాలేదని, మరి సంతానం లేదని, నిరుద్యోగులుగా ఉన్నామని నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. వారందరినీ ప్రభా మీరు దయతలించండి. వారి పట్ల వారికి కావాల్సినవన్నీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దూర ప్రాంతం నుంచి రావాల్సిన వారిని దయతో తీసుకురండి. దేవా ప్రభా, మరి మీరు ప్రతి ఒక్కరిని కూడా నడిపిస్తున్నటువంటి దేవుడు మీరే. ప్రతి సంఘమును మీరు దీవించండి. సంఘంలో జరుగుతున్నటువంటి కార్యములను మీరు అద్భుతంగా ఫలభరితం చేయమని వేడుకొంచున్నాము నాయన. ప్రభా, మారుమూల ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సేవను దీవించండి. పల్లె ప్రాంతాల్లో జరుగుతున్న సేవను దీవించండి. మరి ఆ సేవకులు తండ్రి ఎంతోమంది ఏజెన్సీ ఏరియాలలో, మారుమూల ప్రాంతాలలో, ఎలాంటి అనుకూలత లేనటువంటి ప్రదేశాలలో నీ సేవ జరిగిస్తున్నారు. మా ప్రభా, అలాంటి బిడ్డలను మీరు తప్పకుండా దీవించి వారి యొక్క పనిని జయప్రదం చేయమని, నీ పరిశుద్ధాత్మ కార్యమును ప్రతి చోట జరిగించమని వేడుకొంచున్నాము తండ్రి. మా దేశం దీవించి మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగానే సహాయం చేయండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్నటువంటి ఆ యుద్ధమును రూపుమాపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయినను సమస్తం నీ చేతిలో ఉన్నది, నీ ఆధీనంలో ఉన్నది నాయన. తండ్రి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మరి అనాదరణకు గురైనటువంటి వృద్ధులను, చిన్నారులను ప్రభా, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు వీరందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. ఎంతమందికి ఎలాంటి అవసరాలు ఉన్నాయో మరి ప్రభా మీరు ఎరుగుదురు. వారి హృదయాలను ఎరిగినటువంటి దేవుడు వారి సమస్యలన్నీ కూడా తీర్చమని, సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవ, సేవకులను ఆశీర్వదించండి ప్రభా. వారి సేవను మీరు అద్భుతంగా మరి అభివృద్ధి జరిగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినము బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయము, నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేయమని, నీ ఆశీర్వాదములను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఈ దినము పునరుత్థాన దినంలో మేమందరం కూడా చేరి నిన్ను ఆరాధించే కృపనిచ్చావు. నీ యొక్క సన్నిధిని మాతో ఉంచండి. నీ సమాధానమును మా పైన కుమ్మరించి మమ్మల్ని క్షేమంగా నడిపించమని తండ్రి, మరి నూతన వారంలో మేము చేయవలసిన పనులన్నింటిలో కూడా మీరే మాకు తోడైండి, మమ్మల్ని జయప్రదంగా నడిపించమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.